నేను ఎందుకు మనకు వద్దు, అది విద్యార్థి సంఘాలే చాలా. మనకి రా అంటే వద్దులే అంటానా.
కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. We want, we want. ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, విద్యారంగ సమస్యలు పట్టించుకోని విద్యాశాఖ మంత్రి వెంటనే, ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పట్టించుకోని విద్యాశాఖ మంత్రి, విద్యారంగ సమస్యలు పట్టించుకోని విద్యాశాఖ మంత్రి వెంటనే. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడం సిగ్గు సిగ్గు.
పేరు రాజశేఖర రెడ్డి, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం నారా లోకేష్ గారు పాదయాత్రలో విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అదేవిధంగా విద్యారంగాన్ని అభివృద్ధి చేసే పదంలో తీసుకెళ్తామని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు చెప్పిన మాటలు చిలక పలుకులు మాత్రమే చెప్పడం జరిగింది. అధికారంలోకి రావడానికి మాత్రమే విద్యార్థులకి నయవంచగా చెప్పడం జరిగింది. కానీ స్వయంగా చూస్తే ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పట్టించుకోకుండా నిద్రపోతున్న నారా లోకేష్ గారు వెంటనే స్పందించి ఏదైతే డిగ్రీ విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ 6,400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉందో వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గత 5వ తేదీ చలో విజయవాడ కార్యక్రమం కూడా పిలుపునివ్వడం జరిగింది. కానీ పోలీసులు అడ్డు పెట్టుకొని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థులపై జూలం విధులిస్తూ విద్యార్థుల సంఘాలను పోలీసు అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తూ ఉంది. కానీ ఈ పోలీసులకి, యంత్రాంగానికి కూడా చెప్తున్నాము, అరెస్టులతో మా విద్యార్థి సంఘాలను ఆపలేరు, ఉద్యమాలు కూడా ఆపలేరు. ఎందుకంటే విద్యార్థి సంఘాలను స్కూళ్ళకు వెళ్లకుండా, విద్యార్థి సమస్యలు తెలుసుకోకుండా ఈరోజు జీవో తేవడం జరిగింది. ఎక్కడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఇలాంటి జీవో తెచ్చారని చెప్పేసి మేము అడుగుతున్నాం. లేదంటే హుకుం జారీ చేస్తున్నాం విద్యార్థి సంఘాల తరపు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మిమ్మల్ని రాబోయే ఎలక్షన్లో గద్దె దింపుతామని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము విన్నవించుకుంటున్నాం.